రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీకు అటు జనసేన జనసేన వైసీపీతో పాటు మూడు పార్టీలు కూడా ఎలియన్స్తో ఉన్న రెండు పార్టీలు జనసేన, టీడీపీ సర్వేలు కూడా కొన్ని పత్రికా మీడియా ఛానల్స్ సర్వేలు టూ డేస్ బ్యాక్ విడుదల చేసి దీంట్లో టీడీపీకే ఎక్కువగా వస్తున్నాయి, వైసీపీకి తక్కువగా వస్తున్నాయి సర్వేలు వచ్చాయి కదా. ఈ సర్వేలో గతంలో తీసుకుంటే one seventy five why not అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పడము, బయట సిద్ధమైనటువంటి సభలకు రావడము, జనాల్లో కేరింతలు కేకలు వేయడమేనా, లేకుంటే ఏమైనా సీట్లు పెరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందనుకోవచ్చా? మీరు ఏమంటారు సార్ వైజాగ్ నుంచి?
ఇప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అనేది గవర్నమెంట్ ఏదో జనాల మీద ఒక హిప్నటైజ్ చేసినట్టు ప్రతి దగ్గర సిద్ధం సిద్ధం అనే పోస్టర్లు పెట్టేసి జనాల్ని ఇంకా అతనికి ఏదో జనాల్లో ఏదో ఉందో, పార్టీకి ఏదో ఉంది, మళ్ళీ నెక్స్ట్ రూలింగ్ వస్తుందని చెప్పేసి దాని జనాల మీద మాయ చేయడం కోసం చేస్తున్న ఒక్క విధానం తప్పితే, జనాల్లో వాళ్ళకి ఉంటే జనాల్ని మోసుకొని జనాలు తెచ్చుకొని మీటింగ్లు పెడితే మీటింగ్లో జనాలు ఎందుకు బయటకు బయటకు వెళ్ళిపోతారండి? అదంతా ఏంటంటే జనాల మీద ఆ సిద్ధం అనే పోస్టర్లో లేకపోతే one not one seventy five అనేది కేవలం ఒక జనాలు హిప్నటైజ్ చేసి మళ్ళీ అమ్మో జగన్మోహన్ రెడ్డికి ఇంత ఉంది అంత ఉంది, లేకపోతే వైసీపీ గవర్నమెంట్ మళ్ళీ ఫామ్ చేస్తుందని దానికోసం వాళ్ళు చేస్తున్న ఒక చిన్న ఒక అది డ్రామా, అది అంతకు మించి ఏమీ లేదు. అదే టీడీపీకి ప్రజల ఆదరణ ఉందనడానికి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. మొన్న మొన్న బాబు గారు బయట బయట మీటింగ్స్ పెట్టినప్పుడు పార్లమెంటరీ ప్రతి పార్లమెంట్కి ఆయన మీటింగ్ పెడుతున్నప్పుడు జనాలు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఏది ఇప్పుడు యువగళం క్లోజింగ్ మీటింగ్ పెట్టినప్పుడు ఒక బస్సు కానీ ఆర్టీసీ బస్సు కానీ స్కూల్ బస్సులు కానీ లేకపోతే ఏమీ ఇవ్వలేదు గవర్నమెంట్ వాళ్ళకి, ఏమీ ప్రతి దానికి గవర్నమెంట్ అడ్డం పెడుతుంది. అయినా జనాలు స్వచ్ఛందంగా లక్షల్లో వచ్చి అటెండ్ అయ్యారు యువగళం ఫైనల్ మీటింగ్కి. ఎలాగొచ్చారు? వాళ్ళ సొంత కారులో సొంత ఆటోల్లో స్వయంగా ఎవరు వాళ్ళు పెట్టుకొని వచ్చారు. జనాలకు అంత అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళ పని మానేసుకొని ఏదో లోకేష్ బాబు గారు మీటింగ్ పెడితే, చంద్రబాబు గారు మీటింగ్ పెడితే ఆ మీటింగ్లకు వచ్చి అటెండ్ అవ్వాల్సినంత అవసరం లేదు. ఏంటంటే ప్రజలు ఇప్పుడున్న గవర్నమెంట్ని వ్యతిరేకిస్తున్నారు, విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని రేపు వచ్చే ఎలక్షన్లో ఒక వాళ్ళకి ఒక ప్రజారంజకమైన పాలన కావాలి, తెలుగుదేశం పార్టీ రూలింగ్లోకి వస్తేనే రాష్ట్రం బాగుంటుందన్న ఒక ఒక ఉద్దేశంతో జనాలు మీటింగ్లకు స్వచ్ఛందంగా వెళ్తున్నారు. చంద్రబాబు గారు మీటింగ్లు పెడుతున్నారు ప్రతి పార్లమెంట్. ఎలాగ వస్తున్నారు జనాలు? ఏమైనా జనాలని తరలిస్తున్నారా? బస్సులు ఇవ్వట్లేదు, ఏమీ ఇవ్వట్లేదు, అసలు సపోర్ట్ అయితే లేదు. మామూలుగా అయితే గతంలో చంద్రబాబు నాయుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కానీ వేరే పార్టీలు ఏ పార్టీలు మీటింగ్ పెట్టుకున్నా సరే బస్సులు ఏమన్నా ఏమన్నా సపోర్ట్ చేసేవారు. ఎందుకంటే మనం ప్రజాస్వామిక పాలనలో ఉన్నాం, ప్రజా ఒక రాజ్యాంగబద్ధమైన హక్కులు ప్రతి ఒక్కరికి ఉంటాయి, అది ప్రతి పౌరుడికి ఉంటుంది, ప్రతి పార్టీకి ఉంటుంది. అది ఆ రకంగా ఆయన సపోర్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, ఏమన్నా ప్రచ ప్రతిపక్ష పార్టీ మీటింగ్ మీటింగ్ పెడుతుంటే ఆ మీటింగ్కి జనాలని వెళ్ళనివ్వకూడదు. ఓన్లీ పాలకపక్ష మీటింగ్లకే జనాలు వెళ్ళాలి. ఆర్టీసీ బస్సులు తీసుకుంటే పాలకపక్షంకే వెళ్ళాలి, ఆర్టీసీ బస్సు, స్కూల్ బస్సులు పాలకపక్షంకే వెళ్ళాలి, కానీ ప్రతిపక్షాలకు వెళ్ళకూడదు. కాబట్టి దీనివలన ఏమర్థం అవుతుందంటే ఇప్పుడు వచ్చే సర్వేలు కూడా ఊరికనే సర్వేలు ఏం రావట్లేదండి. వాళ్ళు చెప్పుకుంటున్నారు one not one five one one seventy five అని, కానీ తెలుగుదేశం పార్టీకి వచ్చేసరికి ప్రతి వర్గంలో కూడా ప్రజా వ్యతిరేకత క్లియర్గా కనపడుతుంది మనకి. ఒక ఉద్యోగస్తులు అవనివ్వండి, ఒక రైతులు అవనివ్వండి, ఒక లేబర్ అవనివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాల వల్ల విసిపెత్తిపోయి ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు జనాలు. ఎందుకంటే మనం చూస్తున్నాం కదా ఎంత వ్యతిరేకత ఉందో. ఇప్పుడు నిన్న కాకుండా మొన్నటి వరకు అంగన్వాడీలు రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళు గత చాలా నెలల నుంచి అలాగా ఉద్యమం చేస్తూనే ఉన్నారు. తర్వాత మొన్నటికి మొన్న మున్సిపాలిటీ ఉద్యోగులు వారం పది రోజులు చెత్త తీయడం మానేశారు వైజాగ్ సిటీలో. ప్రతి సందులో ప్రతి వీధిలో చెత్త కుళ్ళిపోయి ఉండేది. దానివల్ల ఎంత ప్రాబ్లము అంటే ఉద్యోగస్తులు వాళ్ళ విధులకి వెళ్లకుండా వ్యతిరేకిస్తున్నారంటే అంటే ఎంత వ్యతిరేకత ఉందో చూడండి. కామన్గా ఉద్యోగస్తులు వ్యతిరేకించరు ఏ ప్రభుత్వాన్ని కూడా, ఎందుకంటే వాళ్ళకి కొద్ది భయం ఉంటుంది, అమ్మో నెల వచ్చేసరికి మాకు జీతాలు రావాలి, మాకు జీతాలు పడాలంటే. కానీ వాళ్ళే తెగించి బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తున్నారంటే పరిస్థితి ఎంత దిగజారిపోయి ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
మూడు పార్టీలు
ఇంకా తెలుగుదేశం పార్టీ జనసేన
ఆ ఎలియన్స్ పొత్తు వలన రాబోయే ఎన్నికలు ఎలా ఉంటుంది సార్ chandrababu naidu?
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే పోయిన ఎలక్షన్లో మనం చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో thirty nine point five percentage voting Telugu Desam పార్టీకి ఉంది. అలాగే six to seven percent voting జనసేనకు ఉంది. ఇప్పుడు జనసేన పార్టీ కూడా టెన్ పర్సెంట్ వరకు ఓటింగ్ పెరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేక ఓటింగ్ కూడగట్టుకుని తెలుగుదేశం పార్టీ కూడా forty five to forty six percent voting share ఉందని చెప్పేసి ఇప్పుడు సర్వేలో చెప్తున్నాయి. ఆ రకంగా చూసుకుంటే రెండు రెండు పార్టీలు కలిపి వెళ్తున్న పొత్తు మీద వీళ్ళకు టెన్ పర్సెంట్, ఇది forty five percent, fifty percent vote share అంటే చిన్న విషయం కాదు అది. అంటే అవతల ఇప్పుడు రూలింగ్ పార్టీ పెద్ద డిజాస్టర్ ఎదుర్కోబోతుంది నెక్స్ట్. అంటే పదిహేను పర్సెంట్ పదిహేను పర్సెంట్ పైగా ఓటింగ్తో వాళ్ళు చిత్తు చేయబో ఓడిపోతున్నారు వాళ్ళు. ఆ పదిహేను పర్సెంట్ ఓటింగ్తో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది, తెలుగుదేశం జనసేన పార్టీలు.
అసెంబ్లీ సమావేశాల్లో నూట యాభై ఒకటికి తొంభై మంది వరకే హాజరయ్యారు, మిగతా వాళ్ళు హాజరు కాలేదంటే వీళ్ళంతా అసమ్మతితో ఉన్నారు కదా, రేపు పార్టీలు మారిపోయే అవకాశాలు ఉన్నాయా?
పార్టీలు మారిపోయే అవకాశం ఉన్నా లేకపోయినా పార్టీలు అవకాశం ఉన్న వాళ్ళు మారిపోతారండి. మారిపోయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగానే పనిచేస్తారు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీకి పనిచేసి రేపు ఏమో ఎలక్షన్ వచ్చేసరికి సీట్లు ఇవ్వకపోయేసరికి ఎవరికి అంత అవసరం లేదు కదా. ఇప్పుడు ఆయన సీటు మార్చేసిన మా సీటు మార్చేసిన తర్వాత వెళ్ళి మళ్ళీ నేను జగన్మోహన్ రెడ్డి గారికి నేను సపోర్ట్ చేస్తాను, లేకపోతే వైసీపీ పార్టీకి పనిచేస్తాను పనిచేస్తాను అంతవలసిన అవసరం ఎమ్మెల్యేలకు లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలకి డెబ్బై మంది ఎమ్మెల్యేలు డెబ్బై మంది ప్లస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళారంటే క్లియర్ కట్గా వాళ్ళ పార్టీలోనే వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరే వ్యతిరేకత కనబడుతుంది. ఎవరైతే టికెట్ ఇవ్వని ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ రెబల్స్గా ఉండి కంపల్సరీ ఆ పార్టీని వాళ్ళే ఓడిస్తారు.
వద్దా? అంటే ఇప్పుడు జనసేన వైసీపీ పార్టీలో టిక్కెట్లు రానటువంటి వాళ్ళు టీడీపీ చంద్రబాబు నాయుడికి తిట్టలేదనేటువంటి అంశం మీద టిక్కెట్లు ఇవ్వలేదనేటువంటి జనాల్లో వినబడుతున్నమాట.
తిడితేనే టికెట్
తిడితేనే టిక్కెట్లు ఇస్తాడా లేకుంటే ఇవ్వడా అన్నది దీని మీద ఏమంటారు సార్ మీరు?
తిడితేనే టికెట్లు ఇస్తారన్నది అతి కొద్ది మంది ఎమ్మెల్యేలు అక్కడ. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు స్కూల్ ఉంది. అది స్కూల్ ఏంటంటే మనం నెగ్గాము, నెగ్గిన తర్వాత ప్రతిపక్ష నాయకుని ఎంత తిడితే అంత మార్కులు వేస్తారన్నది వాళ్ళకి వాళ్ళ ఎమ్మెల్యేలు నేర్పించారు. క్లియర్ కట్ క్లియర్ కట్గా అక్కడ ఉన్న మిగతా ఎమ్మెల్యేలందరికీ అర్థమైంది. ఎందుకంటే ఉన్న వాళ్ళు కొంతమంది మంత్రివర్గంలో చోటిచ్చిన వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారిని కానీ తెలుగుదేశం పార్టీని కానీ తెలుగుదేశం పార్టీ లీడర్లు కానీ బాగా తిట్టిన వాళ్ళే. ఆ తిట్టిన వాళ్ళు అందరం ఎక్కిస్తున్నారని చెప్పేసి మిగతా వాళ్ళు కూడా ఆ పందాన్ని ఫాలో అయ్యారు. కొంతమంది ఫాలో అవ్వలేదు. ఫాలో అయిన ప్రతి ఒక్కరు తిట్టాలి అని తిట్టాలంటే ప్రతి ఒక్కరికి ఆత్మసాక్షి ఉంటుంది కదండి. ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టడానికి అందరూ రెడీగా ఉండరు. ఆ తిట్టిన వాళ్ళకి సీట్లు ఇచ్చారని చెప్పేసి ఇచ్చారు. కానీ తిట్టిన తిడితేనే సీట్లు ఇస్తారని చెప్ చెప్పారు, ఇచ్చారు కూడా అలాగా.
తిడితేనే సీట్లు
కానీ మిగతా వాళ్ళు తిట్టదని అది కూడా ఒక ఒక కారణం అయి ఉండొచ్చేమో.
అంటే ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీ కంటే వైసీపీ వీడి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి అన్న మీద వివిధ రకాలైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. వీళ్ళకి ఆస్తులు విభేదాలు ఏమైనా వచ్చాయా, లేకుంటే పార్టీ విభేదాలా, లేకుంటే వీళ్ళు ఆడే డ్రామా అనుకోవచ్చా, కోడి కత్తి లాంటి డ్రామా అనుకోవచ్చు, అసలు ఏమనుకోవచ్చు జనాలు సార్?
జనాలు మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి అన్ని రకాలుగా అనుకోవచ్చండి. ఎందుకంటే అది మనం ఏది చెప్పడానికి లేదు. ఎందుకంటే గతంలో మనం రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చూసుకునేటప్పుడు కోడికత్తి డ్రామా మరి మరి చూసాం కదా బాబాయ్, ఇవన్నీ కూడా మరి ఒక రకంగా అవి వాళ్ళ చేతులతో వాళ్ళే చేసుకొని తెలుగుదేశం పార్టీ చేసిందని చెప్పి తెలుగుదేశం పార్టీ మీద నెట్టడం జరిగింది. మరి ఈ రోజున ఐదు సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి కూడా అది అర్థమైంది, అది పక్కనంతా బ్లఫ్ అని చెప్పేసి. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు మరి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ షర్మిలమ్మ గారు ఈ రోజుని పార్టీకి అధ్యక్ష పదవి స్వీకరించడం అవన్నీ మేబీ వాళ్ళకి వాళ్ళకి ఏ ఉండి ఉండొచ్చు, అది మనకి తెలియదు. కానీ ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ పార్టీ అనేది జాతీయ పార్టీ కాబట్టి జాతీయ పార్టీకి అధ్యక్షాలు ఇచ్చారంటే అది అది డ్రామా అయ్యి ఉండదు. Hundred percent Congress party voting అంతా, వైసీపీ ఓటింగ్ అంతా కాంగ్రెస్ పార్టీ ఓటింగే కదండి. వాళ్ళకి ఓటింగ్ ఎక్కడది? కొత్తగా ఏమన్నా తీసుకొచ్చారా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లాగా ఒక ఒక ప్రధాన ఒక పెద్ద లే ఒక పెద్ద యాక్టరు ఎవరు మన నందమూరి తారక రామారావు గారు, ఆయన ఆ రోజుల్లో ఆయనకున్న ప్రజా ఆదరణ బట్టి, ఆయనకున్న చరిష్మాను బట్టి ఆయన వచ్చి పార్టీ పెట్టి ఆ రోజుల్లో పార్టీకి వ్యాక్యూమ్ ఉంది కాబట్టి ఆ పార్టీని జనాలు ఆదరించారు. ఆయన కూడా వచ్చిన సంస్కరణలు ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకొచ్చారు. మరి బీసీలకి అత్యున్నత పదవులు, అలాగే ఎస్సీలకి అత్యున్నత పదవులు, మంచి పథకాలు పెట్టారు కాబట్టి ఈ రోజున పార్టీ నలభై మూడు నలభై నాలుగు సంవత్సరాల పార్టీ ఇంకా రూలింగ్లో ఉంది. ఇంకా అంటే రూలింగ్ ఫోర్ టైమ్స్ రూల్ చేసింది, అదే నాలుగు సార్లు ప్రతి ప్రతిపక్షంలో కూర్చుంది. ఆ పార్టీకి ఉందంటే పార్టీ చేసిన విధానాలు అటువంటి. కానీ మరి వైసీపీ పార్టీకి క్యాడర్ ఎక్కడది? క్యాడర్ ఎక్కడ? వైసీపీ పార్టీకి సొంత క్యాడర్ ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో చచ్చిపోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వేరే ప్రత్యామ్నాయ మార్గం లేక వాళ్ళు వైసీపీకి వెళ్ళి వైసీపీతో ఉన్నారు. ఈ రోజున కాంగ్రెస్ పార్టీ బలపడితే ఆబ్వియస్లీ ఎగిసిపోయి లెగిసిపోయే పార్టీ వైసీపీ పార్టీ, అందులో డౌట్ కూడా అవసరం లేదు. ఎందుకంటే ఈ జనాలందరూ మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. అలా అలా స్వతహాగా కాంగ్రెస్ అభిమానులు వాళ్ళు, అక్కడ ఉన్న లీడర్లు కానీ అక్కడ ఉన్న క్యాడర్ కానీ స్వతహాగా లీడర్లు, స్వతహాగా కాంగ్రెస్ అభిమానులు వాళ్ళు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన ఆయన కాబట్టి ఆయన కొడుకు అని చెప్పేసి ఆదరించారు. ఈయన నచ్చలేదు, ఇప్పుడు వాళ్ళ క్యాడర్కే నచ్చలేదు, వేరే మార్గం లేక ప్రత్యామ్నాయం. ఇప్పుడు ఒకసారి కాంగ్రెస్ కానీ బలపడిందంటే రాష్ట్రంలో వైసీపీ నామరూపాలు లేకుండా పోవడం తథ్యం.